Friends, today recipe gunta ponganalu సింపుల్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను.
ముందుగా ఇలా ఒక బౌల్లో దోశ పిండి తీసుకొని రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి.
స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని హీట్ చేసుకున్న తర్వాత వన్ టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు, వన్ టేబుల్ స్పూన్ మినప్పప్పు వేసుకోవాలి. ఇప్పుడు అందులోనే హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, సన్నగా కట్ చేసి పెట్టుకున్న కరివేపాకు, సన్నగా కట్ చేసి పెట్టుకున్న రెండు పచ్చిమిర్చి, సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఒక ఉల్లిపాయ, సన్నగా తురుముకున్న ఒక టూ టేబుల్ స్పూన్స్ క్యారెట్ తురుము వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని దోశ పిండి కలిపి పక్కన పెట్టుకున్నాం కదా, అందులో వేసి బాగా మిక్స్ చేసుకోవాలి.
ఈ విధంగా దోశ పిండిలో వేసి బాగా కలుపుకోవాలి. మరీ గట్టిగా కాకుండా మరీ అలా లూజ్గా కాకుండా ఈ విధంగా కలుపుకోవాలి పిండి అనేది.
ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఇలా గుంత పొంగనాల కడాయి పెట్టుకోవాలి. కొంచెం కొంచెం ఆయిల్ వేసుకోవాలి. పిండి అనేది కొంచెం కొంచెం వేసుకుంటూ పొంగనాలు అనేది చేసుకోవాలి. నీటిలో వేసుకోవాలి. పొంగనాల పైన లైట్గా కొంచెం కొంచెం ఆయిల్ వేసుకోవాలి. టూ మినిట్స్ ఇలా ఉడకనివ్వండి. ఈ విధంగా ఉడికిన తర్వాత రెండో వైపుకి తిప్పుకోవాలి పొంగనాలు అనేవి. విధంగా పొంగనాలు అనేవి రెండు వైపులా కాలిన తర్వాత తీసి పక్కన ఒక బౌల్లో వేసుకోవాలి. ఇదే విధంగా అన్నీ బౌల్లో వేసుకోండి.
ఎంతో టేస్టీ టేస్టీ అయిన gunta ponganalu రెడీ అయిపోయాయి. ఇలా పల్లీ చట్నీతో సర్వ్ చేసుకొని తిన్నట్లయితే బాగుంటాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.